ఇదేం ప్రారంభ దొర నాయనా నీకు చచ్చిపోవాల్సిన కర్మేవోటరా నేను చావకపోతే అప్పుల వాడు నన్ను చంపుతారే తల్లి వణక ఛన్స్ ఇవ్వకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి తస్తారీ కుడి ఈ తోయి బలనువో తన్ను తని పుణ్యం కట్టుకోవే తల్లి ఒరే ఒరే బరవొత్తు కాసేపి ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి దాంతో అప్పుల వాళ్ళని కొట్టి తరిమేస్తారే తల్లి నా అప్పు గురించి నా కాసుల పేరు అంటావా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి తెచ్చుకో ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు ఒకసారి మీరిద్దరూ కలిసి ఆ మూకు నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అంటుందే ఓ తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు తెచ్చుకో రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే ఉంచు తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి పల్లెటూర్స్ టూర్స్ కంపికొట్టే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియ తెలియదు కుక్క అంటేనే భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అటాక్ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు పరిగెత్తా ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు నువ్వు ఇవ్వటం నేను పట్టుకపోవటం అది మామయ్యకు తెలియనివ్వకపోవటం ఇకీకిరి పీకిరి జీవి నాకు అర్థం కావటం లేదు అదంతా నీకు లేరా రెండు రోజులు డబ్బు ఏర్పాటు చేస్తాను ఊరుకో ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చావా ఇప్పుడు ఉడిపడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తొస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా కుంగిపోతున్నా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేకలాగితే కేక వీలేదు దీంతో మనకే కలక్షేపం అయ్యా పెద్దయ్య గారు గండ పెండారం తొడుతాను గండ పెండారం తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతం గానైనా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తాను మూసైన హలో భూపతి ఏమిటి ఫ్రెండ్ పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామ ఇంటికి వచ్చాను పనిలో పని నేను చూసిపోతాను వచ్చా పద పద లోపలికి వెళ్ళి మందు కొడుతూ మాట్లాడు కొట్టండి రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యం అయినా వాయించగలవా ఒక చేత వేణ కూడా వాయిస్తాను వైద్యం దొరకలే గాని నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం నా బలవంత వస్త్రఫండ అమ్మా కుర్రవాడు బహు సల్మార్గుల్లా ఉన్నాడు ఆ గార్లో ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెల్ల వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నీ నీ ఊల్లో పెట్టగా నేను నల్లరి పెట్టిన పాపాది ఆ బాబరు రేపులో ఒక కూపు పెద్దాం అయితే ఆలస్యం దానికి ప్రొసీడ్ ఏమే జింగిరి బిగిరి ఎలా ఉన్నావు చెర చిక్కి బిగిరి వొల్ల ఎలా ఉంది మాటకు మాట చెబుతున్న నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలే అప్పుడు అరు అదే అదే నాకు కావలసింది చెవి కోసిన మేకలాగా తొక్క కోసిన అరు బాగా అరు బాగా గావు కేకలు పెట్టు బాగా కేకలు పెట్టు పిట్టు బాగా నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తపోయింది నేను పరగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్ని మా దొరల భాషలో ముద్దుగా రేపంటారు బోడి మీ తెలుగు భాషలో మానభంగ అంటారు అలాగా బ్రదర్ క్రాఫింగ్ బాగుంది మన బార్ కటింగ్ ఇది ఏముంది బ్రదర్ నేను చొక్కా పట్టాను నువ్వు కేక పెట్టాలి నేను డొక్కలో తన్నాను నువ్వు దొరి పడాలి నేను మూతి మీద కొట్టాను నువ్వు గోతిలో పడాలి దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు అదే మీ దిక్కుమాల దొరల భాషలో ఫైటింగ్ అంటారు ఇదా దీన్నే మీ దొరల భాషలో ఇస్ట్రోకు అంటారు ముద్దుగా మా తెలుగు భాషలో దెబ్బ అంటారు నువ్వు అబ్బా అనాలి మెళ్ళో దండపడేసరికి పెద్ద హీరో అనుకుంటున్నావా నీ మెళ్ళు విరగ్గుట్టి నీ మెల్లో దండ నా మెల్లో వేసుకోకపోతే నే పరవంతరావే కాదు That's <small>